గాడ రైట్ రైట్.
ఇంకా రెండు లైట్లు వేసుకో బావ. ఏం చేసి
వస్తుంది ముఖం మీద పడుతుంది కావచ్చు.
ఏ లేదు, పడదు బావ. ఉమ్.
అటు ఇప్పుడు మంచిగా అవుతుంది. ఇంకా కింద పడతావా?
ఉమ్, నేను చెప్తాను.
గట్టి ఆన్ చేసినావా బావ?
చేసిన
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు ఇంటర్వ్యూ సక్సెస్ఫుల్ అయ్యింది. అసలు ఏం మాట్లాడినామో ఏమో వచ్చిన తర్వాత మీరు విని చెప్పాలి.
క్లారిటీ చేసుకుంటారు.
ఇంటర్వ్యూ మాత్రం అసలు అయిపోయిందో తెలియదు.
ఇంటర్వ్యూ విని చెప్పాలని చూసా
మొత్తానికైతే ఇంటర్వ్యూ అయిపోయింది. మంచిగా రాంగ రాంగా
రాజు
రాజుగారి
Bottle roof restaurant,
రా అది కాదు, హోటల్ పేరు ఏంటి?
bottle roof restaurant.
ఇక నువ్వే బాటిల్
ఇక్కడ ఎంత కాదు.
బాటిల్ రూఫ్ రెస్టారెంట్లో రాజుగారి
రూఫ్ రెస్టారెంట్కి వెళ్ళి అప్పని చెప్దామని రాజుగారి కోడి పలావ్ ఏదో సినిమాలో చూసినాం రా, రాజుగారి కోడి పలావ్.
కోడి పలావ్.
రాజా కోడి.
బిర్యానీ తిందామని, కోడి పలావ్ తిందామంటే బిర్యానీ
మ్మ్. రుచి మాత్రం బ్రహ్మాండంగా ఉంది.
కానీ టేస్ట్ నేను కూడా అదే చెప్తాను, టేస్ట్ మాత్రం అద్దరిపోయింది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా హైదరాబాద్కి వచ్చి
ఎల్బీ నగర్లో, ఎల్బీ నగర్ చౌరస్తాలో
టేస్ట్ చేయాలి, టేస్ట్ మాత్రం వస్తున్నది.
ఒక తేజ పడుతుంది వచ్చాలి అంతే బాగానే చెప్పింది.
ఏ లేదు, అందరం పడతాను
నాకు కుర్చీ మొత్తం పడుతుందా లేదని చూస్తాను, పడతలేదు.
పడతాంది, కొంచెం జరుపుకో.
అదే నాకు అదే
అందరం కలిసి వెళ్ళినాం ఇంటర్వ్యూకి అయితే, అందరం వెళ్ళినాం. మంచి ఫోటోలు కూడా దిగిండ్రు వీళ్ళు.
ఓకేనా?
అటే ఎక్కువ నీకు.
ఓకేనా?
వెనకాల విండో తీసుకొని నిలబడు. ఇట్లు తిరగదా, వెనకాల తిరగదా?
తిరుగుతుంది నువ్వు తిప్పితే. మాట్లాడు నరేష్, నరేష్
మాట్లాడు, ఏం
నేనే మాట్లాడు.
కొంచెం కొంచెం నువ్వు మాట్లాడు.
మాట్లాడు, ఇంటర్వ్యూ గురించి చెప్పు మాకు.
ఉండి మమ్మల్ని చూసినావు కదా, ఏమేమి మాట్లాడినావో నీకు అన్నీ తెలుసు.
అంటే కొంచెం మేము తెలుసు.
దాని గురించి నువ్వు మరి మంచిగా
మరి మళ్ళీ ఒకసారి చూసుకో, కుర్చీ పడతాను.
అదే అందుకే
మాట్లాడినావా లేదా?
చెప్పు, మా బావనే అని చెప్పు, మా అన్నయ్య తెలుసా,
తెలుసు తెలుసు వాళ్ళకి, వీడియోలో కనబడుతుంది కదా.
ఒంటి చేయి సాంబాడు
వాళ్ళకి తెలుసా, నీకు తెలుసు. వంట చేసాము
ఇంటర్వ్యూ అయితే చాలా బాగా చేశారండి. మేము
వాడు రెండో చేతి
అయితే ఎంత మెల్లగా కూర్చున్నట్టుంటే
ఇంటర్వ్యూ వీళ్ళు చాలా బాగా చేశారు. మేము ఇంటర్వ్యూ చేస్తుంటే అక్కడ ముందు కూర్చున్నాము. ఒకటి ఏంటంటే నా కళ్ళలోకి
ఏమంటాడు
ఆగు మరి.
ఆనంద బాష్పాలు వచ్చాయంటే మాతోటి ఉన్న మా సిస్టర్ టీవీ ఫైవ్ వరకు ఇంటర్వ్యూ వరకు వెళ్ళింది అంటే
అది వస్తే పట్టుకునే
రాని
ఏ అత్తాంది ఆన్ చేసినావా?
చేయలే.
చూసి నేను చెప్పి ఒకటేసారి చెప్తాడు ఏదైనా.
చేయలేదా అన్నయ్య?
చేసినట్టు చేసిండు.
చేసిండు. ఒకటేసారి చెప్తాడు ఏదైనా, మళ్ళీ మళ్ళీ చెప్తాడు.
ఈయన అది మంచిగా చెప్పిండు.
నేను ఎంత మంచి చెప్పి తెలుసు అమ్మా, ఏ మళ్ళీ చెప్పాయి రావి వాట్స్ ఒకటి తర్వాత.
నువ్వు అట్లా చెప్పు మళ్ళీ మళ్ళీ అది చెప్పకు, మళ్ళీ వేరే చెప్పు.
నేను చదివించింది ఎందుకు చెప్పు.
కాదు, అక్కడ బావ ఏమన్నాడు? బావ నేను బావ నేను క్వశ్చన్ వేసిండు, ఏదో వేసిండు.
అంటే మీరు మీ సబ్స్క్రైబర్కి ఏమి
ఆహా, అంటే మీ
ఏం మెసేజ్
ఏం
ఫీల్డ్
ఇవ్వాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఏం చెప్పదలుచుకున్నారు?
చెప్పదలుచుకున్నారు you టీవీ ఫైవ్ ఛానల్ ద్వారా మీ సబ్స్క్రైబర్లకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నేను ఎట్లా మాట్లాడుతున్నా మాట్లాడాను,
అయ్యో సిగ్గవుతుందా?
ఇంటర్వ్యూలోనైతే ఏమేమి క్వశ్చన్స్ వేసిండ్రో ఇక మనం దానికోసం ఎదురు చూడాలి. ఎందుకంటే ఆ టైంలో ఏం మాట్లాడినామో, వాళ్ళు ఏం అడిగిండ్రో మాకైతే మొత్తం
థమ్స్అప్ తీసుకో, థమ్స్అప్ దాక్కుంటా మాట్లాడు.
మాట్లాడు బావా. మా ఆయన కోసం అయితే మొత్తం మా ఆయనకి వేసిండ్రు క్వశ్చన్స్. అంటే ఇద్దరికల్లా ఎవరికి ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉన్నారని ఇక అది అందరికీ తెలిసిందే నాయే కదా.
ఉమ్.
అన్నారంటే ఏమైందండి?
కుర్చీ చూసుకుంటాను
పడతాను.
ఏం
ఎట్లుంది?
థమ్స్అప్ అలవాటు లేదు కాబట్టి ఎప్పటికి స్ప్రైట్. అంటే నువ్వేమన్నా మాట్లాడవు అంటే అక్కడికి పోయి ఇంటర్వ్యూ.
మాధవాయ స్వాహ, కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ.
హాయ్ ఫ్రెండ్స్, మాట్లాడతారా?
నరేష్ నేను మాట్లాడతారా?
ఎలా మాట్లాడాలి?
ఇట్లా.
మాట్లాడు. ఇవాళ ఇంటర్వ్యూకి వెళ్ళినాం ఇట్లా అంటే
మరి
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము కూడా ఇంటర్వ్యూకి వెళ్ళాము వీళ్ళతో పాటు.
నేను
అంటే మేము అక్కడ దూరం నుండి, అంటే దూరం ఉండేనా,
ఉమ్, దూరం ఉండు.
అక్కడ ముందు కూర్చున్నాము. వీళ్ళు ఇంటర్వ్యూ చేస్తుంటే అసలు మాకు వాళ్ళు ఫార్టీ మినిట్స్ ఇంటర్వ్యూ అయిపోయిందంట, కానీ మాకు అసలు టైం తెలియలేదు. అంటే మేము అంత లీనమైపోయాము, అట్లా క్వశ్చన్లు కానీ ఆన్సర్స్ కానీ అట్లా ఉండేవి.
అదే వాళ్ళు మంచిగా చేసిండ్రు క్వశ్చన్స్,
వాళ్ళు మంచిగా చేసారు,
రిసీవింగ్ కూడా మంచిగా రిసీవింగ్
రిసీవ్ కూడా బాగుంది.
రిసీవ్ చేసుకున్నారు. అసలు టీవీ ఫైవ్ ఛానల్కి ఇంటర్వ్యూ అంటే మాకైతే
అవును, మామూలు విషయం కాదు.
ఇప్పటికీ
నమ్మలేంది ఇక అంతే. అసలు వీడియోస్ చాలా బాగున్నాయని వాళ్ళు కూడా అన్నారు కదా, అంటే బాగున్నాయి, అందరికి నచ్చినాయి.
మళ్ళీ మాకు వెళ్ళే వరకు కొంచెం లేట్ అయింది. లేట్ అయ్యే వరకు ఆ, ఏమనుకోకుండా లేట్ అయిందంటే మీరు మా కోసం ఎంత దూరం నుండి వచ్చారు, మీకోసం కాసేపు కూడా వెయిట్ చేయమని అన్నారు ఆయన.
అదే మంచిర్యాల నుంచి మీరు వచ్చారు, మీకోసం ఇక్కడ నుంచి ఇక్కడ కాసేపు మేము వెయిట్.
ఆ, ఆ. మేము ఒక కా- కాసేపు కూడా మీకోసం వెయిట్ చేయొద్దా అని అన్నాడు ఆయన.
అసలు చాలా మర్యాద, మంచిగా అనిపించింది.
ఎంత సబ్స్క్రైబర్స్ వాళ్ళు చేయబట్టే ఇంత దూరం.
అంతే త్రీ ల్యాక్స్ మూడు అదే మూడు లక్షలు ముప్పై లక్షలు కావాలన్నారు.
ఇవాళ టీవీ ఫైవ్ ఇంటర్వ్యూ అంటే ఆ? అదే అదే
అవును,
మాకైతే ఆ మూడు లక్షలే ఎక్కువ, ఇంకా ముప్పై లక్షలు అంటే
త్రీ మిలియన్.
అట్లా మంచిగా అనిపించింది. మస్తు సంతోషం, హ్యాపీగా. మొత్తానికి ఇట్లా వెళ్ళినాం. వెళ్ళేటప్పుడే వీడియో తీసుకుందాం అనుకున్నాం, కానీ తొందర తొందర హడావిడిగా వెళ్ళడం అయిపోయింది. ఇంకా ఇంకేమన్నా
లేట్ అయినా కానీ జరుగుడు అయితే మంచిగా జరిగింది ఇంటర్వ్యూ.
ఎప్పుడు వస్తుందా మాకే చూడాలనిపిస్తుంది అంటే తొందరగా
ఆ క్యూరియాసిటీ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా
ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా
ఈ ఇంటర్వ్యూకి వెళ్ళడానికి కూడా మీ అందరే కారణం.
కారణం.
ఉమ్.
మన హర్షణ్య ఛానల్ కూడా పెట్టిండు.
సిరి సంతోషం.
ఎప్పుడెప్పుడు చెప్దామా ఎప్పుడెప్పుడు
గదొకటి అవసరం మళ్ళీ.
అప్పటి నుండి చెప్తా
చెప్దామా అని చెప్పి
ఇంకా పబ్లిసిటీ కూడా
చూస్తాను.
అన్నాడా?
అంటాడు. వీడియోస్ కూడా మంచిగా తీస్తారు, వాళ్ళ పాపతో తీపిస్తాడు. లాంగ్ వీడియోస్ అయితే వాయిస్ ఓవర్ మాత్రం మస్తు.
కానీ అది వినడానికి నాకే గలీజ్ అనిపిస్తుంది వాయిస్.
అదే
ఎవరు వాళ్ళకి అంతే కదా.
అది ఇప్పుడు లైవ్ వస్తుంది అందులో. అది నాకు తెలియదు, తెలియదు, నేనే చూడాలంటారు.
ఏం బా అట్లా వెంకటేష్ వెంకటేష్ ఫ్యాన్స్ అని అడిగిండ్రు.
మేము ఫస్ట్ టైం అండి మా వెంకటేష్ ఫ్యాన్స్ అని అడిగారు. నేనైతే ఫస్ట్ టైం ఇంటర్వ్యూ, అది ఇంటర్వ్యూ చూడడం,
వెంకటేష్ ఫ్యాన్స్ చూడ్డం లైవ్లో చూడడం
లైవ్ లైవ్ లైవ్లో లైవ్
అది మా లైవ్లో, అది మా తేజ ద్వారా చూశాను. చాలా మంచిగా అనిపించింది, చాలా ఆనంద సంతోషం అనిపించింది. ఎందుకంటే ఒక మాతోటి ఉన్న మా సిస్టర్ అంత దూరం అంటే ఆ టీవీ ఫైవ్లో ఇంటర్వ్యూకి వెళ్ళంత వెళ్ళింది అంటే మా కూడా చాలా గర్వంగా ఉంది.
మా సిస్టర్ అసలు నిజమే ఇచ్చాలి
కొట్రా డప్పు. ఏ ఏ
దానిలో వేయడానికి ఏముంది నిజంగా?
కాదు నిజం అంటే అంటే
నిజమే.
ఎప్పుడు కాదు, ఇప్పుడు నేను నో ఇప్పుడు నేను ఇప్పుడు నేను రోడ్డు పొట్టి బ్యాగ్ పట్టుకుని పోతా, నేను టీవీ ఫైవ్లోకి వెళ్తా అంటే ఎందుకు వచ్చిన బాబు నడువు అంటారు, గెట్ అవుట్ అంటారా?
జోక్ ఇది మాత్రం నిజం. ఆహా అట్లా కాదండి.
అవునా అవునా కదా.
అవును అవును, కానీ మనం ఒకప్పుడు సరదాగా మాట్లాడుకున్నాం గుర్తున్నా స్టార్టింగ్ లో మేము
అవును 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 మనకు అవును.
అది స్టార్టింగ్ ఫస్ట్ ఛానల్ పెట్టినప్పుడు మా రమేష్ గారు అన్నాడు సుమన్ టీవీ వాళ్ళు ఇంటర్వ్యూ పిలిస్తే అదే ఇక నార్మల్ సుమన్ టీవీ వాళ్ళు ఇంటర్వ్యూకి ఏం కాదు అంటే అట్లా ఏదో ఒక ఛానల్
ఇక ఛానల్ పేరు ఎందుకు కానీ ఛానల్ పేరు అవసరం లేదు. ఛానల్ పేరు అవసరం లేదు.
అంటే ఒక ఎక్కువ
మనం అప్పుడు ఆ ఛానల్ అనుకున్నాం అప్పుడు
ఓకే ఓకే
అవునవును అందరికి తెలిసింది అప్పుడు.
అందరూ తెలిసింది కాబట్టి ఇప్పుడు మనకు అందరు తెలిసింది ఇట్లా సుమన్ టీవీ వాళ్ళు పిలిస్తే అంటే మేము కూడా వచ్చి కూర్చుంటాం ఆడ.
అదే అదే. మమ్మల్ని సుమన్ టీవీ వాళ్ళు పిలవడం ఏందని అప్పుడు అనుకున్నాము.
అప్పుడు అనుకున్నాం
అసంటిది ఇప్పుడు టీవీ ఫైవ్లో ఇంటర్వ్యూ
పిలిచారంటే చాలా
అందరు పిలుస్తా అంటే మంచిగా
అంతా
ఆనందంగా ఉంది.
అనిపిస్తుంది. ఇంకా చాలా ఇంటర్వ్యూస్ అయినాయి
సబ్స్క్రైబర్స్ వాళ్ళు చేయబట్టే, సబ్స్క్రైబర్ వాళ్ళు చేయబట్టే
మీ అందరి సపోర్ట్ వల్ల.
అవును
నేను చెప్పి నేనైతే ఫస్ట్ చెప్పిన మా ఆయన అంటే అందరు సిస్టర్స్ అందరు మా ఆయన ఫ్యాన్స్ బాగా అన్నయ్య అన్నయ్య అనుకుంటా చాలా మంది అని ఎంత మొత్తం ఆయన ప్రేమ గురించి మొత్తం అక్కడ ఎక్స్ప్లెయిన్
చెప్పింది.
ఎన్ని ఇంటర్వ్యూలు
అవును
చేసిన
జరిగినా కానీ అది నాతోనే జరిగింది నీకు
మీరు చేసే సబ్స్క్రైబ్, వీళ్ళ సబ్స్క్రైబర్లు వీళ్ళు పెట్టే కామెంట్ కామెంట్ వల్లనే కదా.
కదా.
కాదా మరి కామెంట్స్
ఎవరైనా కానీ ఏమంటారంటే మీరు ఇంత మంచిగా ఉంటారా, మీరు ఇంత కలిసి ఉంటారు, ఆ వీడియోలో అయినా ఏదైనా కానీ
కానీ వీళ్ళు కలిసి ఉంటారని మీకు డౌట్ రావచ్చు, కానీ నేను చెప్తాను అట్లానే కాదు, వీడియోలల్లో అట్లా వీడియోలో
కలిసి ఉంటారని డౌట్ రావచ్చట. అది డౌ- అది కాదు.
వీడియోస్లో అంటే అల్లు
అట్లా కలిసి ఉంటున్నారా అట్లా అని.
ఆ,
అల్లు
ఒకటి ఏంటంటే నేను మినిమం ఇప్పటికి ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి చూస్తున్నాను. నిజంగా వీడియోలో అయితే ఎలా ఉంటున్నారో లేదు లేదు నేను చూడబట్టి, వీళ్ళ ఫ్యామిలీ చూడబట్టి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది.
కలిసి ఉండరు.
వీడియోలో అయితే ఎలా ఉన్నారో ఇంక అంతకంటే మంచిగానే ఉంటారు బయట.
అదే అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్, ఇక మాకు అన్నయ్య అంతే. అన్నయ్యలు అంటే నరేష్ అన్నయ్య రామన్నయ్య ఇద్దరు.
అట్లా ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది.
మేమేమనుకుంటామంటే మీరు అయ్యో పాపం అనుకుంటారు కావచ్చు, కానీ మేమేమనుకుంటామంటే మాకు మనిషి అవుతున్నాడు కళ్ళ ముందట.
బెదురు బెదురు
ఆ మాకు మా అన్నయ్య అని కొట్టుకుంటారు చూడు,
బెదురు బెదురు అంటే
బెదురు బెదురు బెదురు.
ఈ కొట్టుకున్నాడు ఎక్కువ ఉన్నది.
మాకైతే అట్లా ఆ నిమిషం అప్పుడైతే మాకు చచ్చి బతికినట్టు అయింది. కానీ ఆ నాలుగు రోజులు
అవును నిజంగా ఫ్రెండ్స్, నాకు యాక్సిడెంట్ అయి నేను అపోలో హాస్పిటల్లో ఉంటే ఫోర్ డేస్ వీళ్ళు నాతోటే ఉన్నారు అక్కడ.
నిద్ర లేకుండా అసలు ఘోరం
నిద్ర లేకుండా కార్లు పట్టుకొని హాస్పిటల్ చుట్టే తిరిగారు వీళ్ళందరూ.
అసలు. అందుకే అందరు బాగుండాలి, ఎక్కడున్నా మంచిదే. శత్రువులు కూడా కోరుకునేది ఏంటంటే ఎవరు వాళ్ళు బతికి ఆలుగాలు బతికినా మంచిదే, కానీ
మనతో మనతో మాట్లాడకున్నా మంచిదే కానీ ఎవరికి వాళ్ళు మంచిగా ఉండాలి.
మంచిగా ఉండాలి, మంచిగా ఉండాలి అంతే కోరుకునేది.
అదే కోరుకునేది.
అందరు ఆరోగ్యంతో మంచిగా ఉండాలి
ఏమున్నది ఫ్రెండ్స్, బతికే నాలుగు రోజులకు ఈ
నాకు
అంతే. ఆ కొట్లాట్లు అంతే.
కొట్లాటలు, గొడవలు, మాటలు లేకపోవడం.
నాకు యాక్సిడెంట్ అయిన రోజు మా బావది బర్త్డే. ఆ బర్త్డే సెలబ్రేషన్ కూడా వదిలిపెట్టి వీళ్ళందరూ కార్ పట్టుకొని హైదరాబాద్కి వచ్చారు.
అదే ఇప్పటికి కూడా అంటే ఆ రోజు నాకు ఖచ్చితంగా అది గుర్తుకొస్తుంది, అంటే ఈ రోజే కదా జరిగింది అనేసి.
అదో
అట్లా కొన్ని పోనీ నువ్వే అసలు ఇద్దరు కలిసి బండి మీద వెళ్ళిర్రు, ఇద్దరు కలిసి బండి మీద వెళ్ళినా మా అన్నయ్యకి మా అన్నయ్య అయితే మీ అందరికి తెలిసే ఇట్లా లారీ టైర్లు హెయిర్ మీదకి వెళ్ళి పోయిందంట, హెయిర్ మీదకి వెళ్ళి.
ఒకటే సైడ్ పడుకున్నాం, ఒకటే సైడ్ పడ్డాం ఇద్దరం.
అసలు నిజంగా సంతోష్ మాత దయ వల్లనే.
ఇద్దరం అసలు ఇద్దరికి కూడా ఏం కాకపోదు.
అవును.
బ్యాగ్ ఉంటది కదా, ఆ బ్యాగు ఎల్లెలకల చేతిలో పడే వరకు చేతిలో మీకు వెళ్ళి
చెప్పినావా? లారీ చేయి మీదకి పోయింది.
అదే లారీ టైర్ ఇట్లా చైన్ మీదకి వెళ్ళి పోయి అట్లా అయింది, చేతులు చాపిండు,
బ్యాగు బదులు ఎక్కువ చేతులు దాపిండు, చాతుల చేతుల మీకు వెళ్ళి లారిపోయింది. అదే బ్యాగ్ లేకుంటే ఏం కాకపోదు, ఏం కాకపోదు.
ఏం కాకపోయేది. ఇక ఆడికి కూడా మన అదృష్టమే, మనకు మనిషి అయితే ఉన్నాడు అంతే.
ఉమ్. ఆ రెండు చేతులు ఉన్నప్పుడు మాత్రం ఆగేటోడా? ఎన్ని పనులు చేసేటోడు.
ఎన్ని పనులు అసలు ఆడ ఆడోళ్ళు కూడా అన్ని పనులు చేయకపోయేటోడు కావచ్చు నిజంగా.
ఆ.
అసలు వంట చేస్తా అంటే హెల్ప్ చేస్తా అనేటోడు.
చెప్పినాం కదా ఒక వీడియోలో చెప్పినాం కదా, ఒకటే రైస్ కుక్కర్లా చపాతీలు, రైసు,
ఆ రైస్ కుక్కర్లా
మిర్చి
సాంబారు అన్ని చేసేది.
అన్ని చేసేటోడు.
రమేష్ గారు రైస్ కుక్కర్ వాడుతున్నారు.
మా పాపనైతే చిన్న ఉన్నప్పుడు హైదరాబాద్కి వచ్చినాం. మా పాప మూడు నెలల పాప అయితే జూ పార్క్ అవన్నీ హైదరాబాద్ మొత్తం వీళ్ళిద్దరు తిరిగి చూపించిండ్రు. మా పాపనైతే కంప్లీట్ ఈ అన్నయ్యని ఎత్తుకున్నాడు సాయంత్రం వరకు. అసలు చిన్న పాప పాలు తాగినప్పుడే
అంటే వీళ్ళకు ఫస్ట్ ఫస్ట్ సిటీకి వచ్చారు కదా, బస్సులలో కొంచెం బ్యాలెన్స్ ఆపలేకపోయారు. అందుకే నేను ఆ పాపను ఎత్తుకొని బస్సులలో కానీ ఆ జూ పార్క్ అంతా తిప్పుకొని తిరిగాను.
ఇప్పటికి కూడా ఆ ఒక్క చేత్తోని కూడా ఇప్పుడు మనం ఎన్ని పనులు చేస్తాడో తేడా ఏం లేదు, చెయ్యలేదన్నట్టే.
అప్పటికి ఇప్పటికి తేడా ఏం లేదు. పైగా
కానీ ఆ ఒక్క చేత్తనైనా ఖాళీ కూర్చునే మనిషి కాదు.
ఇప్పుడే వచ్చి డ్రాయర్ లారేసుకున్నాడు.
ఏదో ఒక్క
మట్టి మనిషి కాదు.
అట్లా చూడడు. అంటే ఇప్పుడు కూల్ డ్రింక్స్ ఇక్కడ గ్లాసులు ఇక్కడ పెట్టినావా, ఇక నేను లేవకముందే తక్కువ మంది తీసి బయట పెడతాడు. అట్లా ఒక పని ఒక్కడు ఉంటే
అని
తీర్చుడే
ఇప్పుడే ఇప్పుడే హోటల్ నుంచి వచ్చాడు, మళ్ళీ ఆకలి అవుతుంది అంటాడు, తింటాడు ఇప్పుడు. అవును నరేష్.
కానీ బిర్యానీ మాత్రం బాగుంది.
ఆకలికి మాత్రం ఆగడు, అదొక్కటి కొంచెం కళ్ళ లెక్క కళ్ళు ముఖం మారిపోతుంది ఆకలి అయితే
అవును నిజం.
ఇక మావాడు మా రమేష్ అరటి పండు తెచ్చిపెట్టిండు, స్వీట్ కార్న్ కంకులు ఉన్నాయి.
తెలిసిపోతుంది.
నరేష్ అనే
కాదు
మేము బిర్యానీ తినేటప్పుడు చెప్పిండు వాడు స్వీట్ కార్న్ పెడతా నుంచి గంట అవుతుంది ఇంకా స్వీట్.
ఆ బిర్యానీ బిర్యానీ ఇంకా తెప్పిస్తానే అంటే మూడు మూడు పెద్ద
బిర్యానీ ఆ మూడు అండీలు అండీలు అండీలు
దాన్ని ఏమంటారు?
అండీలు మూడు అండీలు పెద్ద పెద్ద తెప్పించిండు నరేష్ అన్నయ్య. సరిపోకపోతే తెప్పిస్తా అంటే సరిపోయిందంటే, అంటే నువ్వు ఇప్పుడు బిల్లు ఎక్కువ అవుతుంది ఇటు అనుకుంటావేమో, ఇంటికాడ అన్ని అరటి పండ్లు, స్వీట్ కార్న్ కంకులు, మసాలా వంకాయ కర్రీ అన్నీ ఉన్నాయి, నువ్వేం టెన్షన్ పడకు, ఇంటికి పోయిన తర్వాత ఒక బుక్క తినుడే.
అవన్నీ ఉన్నాయి. కానీ బిర్యానీ మాత్రం బాగుంది.
నచ్చిందా?
అట్లా
గుత్తంకాయ తింటా? గుత్తంకాయ ఉంది.
ఇంకేంటి ఫుల్ అయిపోయింది.
ఓకే, నరేష్ గురించి చెప్పినందుకైనా వ్యూస్ అయితే ఎక్కువ రావాలి ఇవి.
బగారా రైస్ గుర్తుంటే ఉంది.
కానీ మంచోడు. మీరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా అన్నయ్య వాళ్ళ ఛానల్ ఎవరిదైనా.
కోపం రాదే నీకు.
ఉమ్.
నల్లి కొత్త పనులు అన్నీ చేస్తారు కదా.
ఏమంటే జోక్ అంటాడు వీళ్ళు, ఇంతే. ఇది ఒక పోట్లాడుకోమంటే ఇక
మాట్లాడుకోమంటే పోట్లాడుకుంటారు.
ఆ, పోట్లాడుకుంటారు
అమ్మా, అయిపోయిందా?
అంతే.
రామేష్
రాంగ్ రాంగ్ కూడా ఏమో అంటాడు అసలు.
ఏమన్నా?
ఆ, నువ్వే
దే- ఎవరి గురించి?
నర్సనేనేమో అన్నావు అంటాను కార్లో. ఏదో ఒకటి
ఏమని
ఆహాహా.
ఏదో ఒకటి
ఏదో ఒకటి
కామనే ఏదోటి.
ఏదో ఒకటి.
ఏదో ఒకటి జోకులకు అట్లా
ఆ, నడుస్తూనే ఉంటుంది.
తిండి
ఫ్యామిలీ కాబట్టి.
మా మా మమ్మ అయితే ఇక పెద్ద కొడుకు అని అంటది.
కానీ పాలైతే ఇయ్యదు, సగం పాలు మూడు వాళ్ళు అంటది ఇయ్యదు.
ఏ ఇప్పుడు లీటర్ పాలు పోతాను, నీ పాలు నీకే,
పాలు
నీ పాలు నీకే, ఓ లీటర్ పడుతుంది.
పాలు అంటే ఆస్తుల పాలని అన్నయ్య అంటాడు. మా అన్నయ్యనేమో అది గేదె పాలు మిల్క్ అనుకొని ఏ మూడు పాలు అని అట్లా.
మిల్క్ మిల్క్ మిల్క్.
మొత్తానికైతే ఇట్లా మా ఫ్యామిలీ హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ ఎంజాయ్ ఇట్లా కబుర్లు చెప్పుకుంటా ముచ్చట్లు చెప్పుకుంటా ఎప్పుడు ఇట్లానే ఉంటుంది.
రమేష్ డస్ట్బిన్ ఎక్కడ ఉందో ఇప్పుడు ఎప్పుడైనా నాకు
ఇంత హ్యాపీగా ఉంటుంది.
అందరు కూడా ఇదే విధంగా.
ఏ తీసి వాళ్ళు నువ్వు పని చేస్తావు అందరికి తెలుసు.
ఉమ్.
సత్యం చూసిన ఫోన్ కూడా మోగుతుంది.
నీకే రమేష్ ఫోను.
స్టాప్ అవుతాయి ఇక రమేష్.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇంటర్వ్యూ సక్సెస్ఫుల్ అయింది.
ఉంది.
నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీరు అందరూ చూడండి, చూసి బాగా మాట్లాడినామో లేదో కామెంట్ చేయండి.
ఉమ్.
Thank you, thank you so much.
Hello.